ఒకరోజు ఒక చిన్న కాలువలో ఒక చీమ చిక్కుకుంటుంది. చీమ నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల అటు ఒడ్డుకు చేరలేక, ఇటు వెనక్కి రాలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక పక్షి వస్తుంది. చీమ పడుతున్న అవస్థను చూస్తుంది. వెంటనే చీమకు సహాయం చేయాలి అనుకుంటుంది. పక్షి ఎగురుకుంటూ వెళ్ళి చెట్టు ఆకులు చీమ దగ్గర పడేలా చేస్తుంది. నీటిలో పడ్డ ఒక ఆకుపైన ఎక్కి చీమ అవతల ఒడ్డుకు చేరుకుంటుంది. ఇంకో రోజు అడవిలో వేటగాడు వస్తాడు. వేటగాడు చుట్టూ చూస్తూ చెట్టు మీద ఉన్న పక్షిని చూస్తాడు. ఇవాళ ఎలా అయినా సరే ఈ పక్షిని కొట్టి ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటాడు. వేటగాడు తన దగ్గర ఉన్న గన్తో పక్షి గురి పెడతాడు. అప్పుడే అక్కడికి చీమ వస్తుంది. వేటగాడు పక్షి గురి పెట్టడం చూస్తుంది. వెంటనే చీమ గబాగబా వెళ్ళి వేటగాడి కాలుని కొరికేస్తుంది. చీమ కరవడంతో వేటగాడి గురి తప్పి పక్కకి గన్ కాలుతుంది. పక్షి గన్ నుండి వచ్చిన శబ్దానికి విని అక్కడి నుండి ఎగిరిపోయి తన ప్రాణాలు కాపాడుకుంటుంది. కథలోని నీతి: మనం ఒకరికి సహాయం చేస్తే తిరిగి మళ్ళీ ఏదో ఒక విధంగా మనకు ఆ సహాయం కలుగుతుంది. ఇలాంటి నీతి కథలు మరిన్ని వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.